అహంకారం నేను, నాది అనే ఆలోచన కలిగించే భావనే అహంకారం. ఇది మూడు విధాలు. నేను అనే స్వోత్కర్ష, నాది అనే స్వార్థ భావన, నాకే తెలుసునన్న అజ్ఞానం. ఈ మూడు మనుషుల మధ్య దూరాన్ని పెంచుతాయి. జ్ఞానం, సంపద, పదవి, రూపం లాంటివి అహంకారానికి హేతువులవుతాయి. ఇవి మానవ ప్రవర్తనను ప్రభావితం చేస్తాయి. ప్రాపంచిక విషయాల వల్ల మానవుల్లో ఏర్పడే అహం ఎదుటివారికి స్పష్టంగా కనిపిస్తుంది. ధనం, స్థానం, స్థితి, రూపం మొదలైనవి అహంకార హేతువులవుతాయి. అది ఉన్నవారు ఎదుటివారి మీద సూటిగానే తమ అహంకారం, ఆధిక్యతలను ప్రదర్శిస్తారు. దక్షుడు పరమ శివభక్తుడు. కానీ అహంకారి. రెండు కారణాల వల్ల శివుణ్ణి తులనాడాడు. మొదటి కారణం అభయమిచ్చి చంద్రుణ్ణి రక్షించినందుకు. బ్రహ్మ చేసే యజ్ఞాన్ని చూడటానికి అతడు వెళ్ళినప్పుడు మునులు, దేవతలు లేచి నిలబడి స్వాగతం పలికినా శివుడు లేవలేదనే రెండో కారణం. ఈ అహంకారంతోనే కుమార్తె మరణానికి కారకుడయ్యాడు. శిశుపాలుడు స్వయాన శ్రీకృష్ణుడికి మేనత్త కొడుకు. తనను ఎదురించేవారు లేరని అహంకారంతో విర్రవీగేవాడు. అతడి తల్లికిచ్చిన మాట ప్రకారం వంద తప్పులు పూర్తయ్యే వరకు కృష్ణుడు క్షమించాడు. అవి పూర్తయ్యాక సుదర్శన చక్రంతో హతమార్చాడు. హిరణ్యకశిపుడు అహంకారంతో విష్ణుమూర్తిపైనే కక్ష కట్టి పితృప్రేమకు దూరమయ్యాడు. చావును చేతులారా కొని తెచ్చుకున్నాడు. హరిశ్చంద్రుడు ఆడి తప్పడన్న మాటను భరించలేక అతన్ని కష్టాల పాల్చేశాడు. విశ్వామిత్రుడు అతడే త్రిశంకుణ్ణి బొందితో స్వర్గానికి పంపడానికి ప్రయత్నం చేశాడు. అతడి అహంకారానికి అది పరాకాష్ట. దుర్యోధనుడు అహంకారంతో దాయాదులైన పాండవులపై నిష్కారణంగా అసూయ పెంచుకొని వినాశనాన్ని కొని తెచ్చుకున్నాడు. అహం అనేది గడ్డి మొలక లాంటిది. అది ఎండిపోయినట్లు అనిపించినా మనసులో ఏదో ఒక మూలాన నిద్రాణంగా ఉంటుంది. కొద్దిపాటి నీళ్లు చిలకరించినా అది మళ్ళీ పచ్చగా మారినట్లు చిన్న ఆలంబన దొరికినా అహంకారం తిరిగి పెరుగుతుంది. అహంకారాన్ని అదుపులో ఉంచుకోగలిగి నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే సత్ఫలితాలు కలుగుతాయి. అహంకారాన్ని అదుపులో ఉంచుకోవడానికి భగవద్ధ్యానమే సరైన మార్గం. భగవంతుడి మీద మనసును పూర్తిగా లగ్నం చేయగలిగినప్పుడే అహంకారం అదుపులో ఉంటుంది. మనసు ప్రశాంతంగా పొందుతుంది.